సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం కంకోలులో MPPS రూమ్ టు రీడ్ సంస్థ గ్రంథాలయ ప్రారంభోత్సవం. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు రూమ్ టు రీడ్ గ్రంథాలయానికి సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ ప్రోగ్రాంకి సంబంధించి ఈ రెండు కార్యక్రమాల నిర్వహణలో భాగంగా సద్వినియోగం చేసుకునేలా పుస్తకాలను వినియోగించుకునే కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇన్స్ట్రక్షన్స్లో భాగంగా ఒకటవ తరగతి పిల్లలపైన ఎక్కువ దృష్టి పెట్టాలని, దానితో పాటుగా లైబ్రరీ పుస్తకాలను కూడా వాడాలని చెప్పారు. గ్రంథాలయం యొక్క ప్రాముఖ్యత, వాటి నిర్వహణ గురించి చర్చిస్తూ ప్రతిరోజు పిల్లలు టైం టేబుల్ ప్రకారం గ్రంథాలయ పుస్తకాలను సద్వినియోగం చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఇన్స్ట్రక్షన్స్ మరియు లైబ్రరీకి సంబంధించిన మెటీరియల్స్ గురించి డీకోటబుల్ బుక్స్ ఒకటవ తరగతి చదువుతున్న విద్యార్థులు ఎంతో ఉపయోగపడుతుందని పుస్తకాలు పంపిణీ వినియోగం గురించి చెప్పడం జరిగింది. చిన్నారులు నాటక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా అందించిన డీ కోటబుల్ బుక్స్ పేరెంట్స్ క్యాలెండర్ని collector Kranti, D E O Venkateswarlu, M E O Bhimsingh, M P D O Harinandan Rao, మండల special officer Ramachari, complex H M Tukaram, పడేసాడు ఉపాధ్యాయులు శైలజ, పాఠశాల ఉపాధ్యాయులు Santoshamma, Vinod, Rani, Devika, Vanitha, Lavanya, room to read P O Praveen, P A Tejaswini, literacy facilitator Sandhya, Vijaya, Ravi పిల్లలు పాల్గొన్నారు.
టెక్స్ట్ బుక్లో మనకి ఇరవై లెసన్స్ ఉన్నాయి. ఇరవై లెసన్స్కి మొత్తం ప్లాన్స్ అలైన్మెంట్ ఉంటుంది. సో మెయిన్గా ఇక్కడ ఫోకస్ చేసేది ఏంటంటే రీడింగ్ ఫోకస్ చేస్తాం. At the same time we are focusing on the writing aspect also. ఎందుకంటే ప్రతి చైల్డ్కి ఎర్లీ గ్రేడ్ నుంచే రీడింగ్, రైటింగ్ అనేది అలవాటు అయితే
అక్షరాలు పరిచయం చేయడం జరుగుతుంది మేడం. అయితే ఈ లైబ్రరీ ప్రోగ్రామ్ వల్ల ఉపయోగం ఏంటంటే వీళ్ళకి ఇంకొంచెం హ్యాబిటేషన్ టు రీడ్, అంటే they habit to read అన్నమాట. చదవడానికి గుర్తించడమే కాకుండా చదవగలిగే స్కిల్ వీళ్ళకి డెవలప్ అవుతుంది.
అన్న ఒక ఐదు నిమిషాల తర్వాత
కొన్ని మనం చేయించాం కదా వర్క్ బుక్స్ పిల్లలతోటి, ఆ మెటీరియల్ చూపించాం.
ఐదు నిమిషాల తర్వాత చేస్తా.
అంటే ఇప్పుడు మీకు రెగ్యులర్ టెక్స్ట్ బుక్స్ కూడా ఉన్నాయి కదా!
ఉన్నాయి మేడం, ఉన్నాయి మేడం,
దాంట్లో కూడా వర్క్ షీట్స్, వర్క్ బుక్
హలో అన్న ఎలా వచ్చావు?
వర్క్ షీట్స్ ఉన్నాయి మేడం.
మరి రెండు సైమల్టేనియస్‌గా చేయించగలుగుతారా?
అంటే ఇది ఒక ఒక పీరియడ్ మాత్రం పెట్టుకుంటాం మేడం ఇది.
ఉంది ఉంది.
అంటే ప్రతి క్లాస్ రావాలి కదా రోజంతా, అందుకనేసి మేము ప్రతి పీరియడ్ కాకుండా ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క పీరియడ్ చొప్పున.
సరే సరే. రాజ్ కుమార్ వచ్చాడు ఆల్రెడీ. రాజ్ కుమార్ కూడా వచ్చాడు.
For example first period Telugu ఉందనుకోండి, twenty minutes.
Child can only narrate the stories over the words and they can decode the story. దీంట్లో ఏంటంటే మన హోమ్ లాంగ్వేజ్
దీనికోసం కదా మన అన్ని స్కూల్స్లో కూడా మన ఆల్ ప్రైమరీ స్కూల్స్లో లైబ్రరీ పీరియడ్ కంపల్సరీగా ఒకటి మనం పెట్టాము.
హ్యాబిట్ అయితే కల్చర్ అట్ హోమ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు.
ఒక యాక్టివిటీ ఉంటుంది మేడం. సో టీచర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తే కొంతమంది కొన్ని స్కూల్స్లో అసెంబ్లీస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తారు, పిల్లలు కూడా చదివి వినిపిస్తే. సో ఆ యాక్టివిటీని వాళ్ళు చదివించడం వల్ల వాళ్ళకి ఏమేమైతే కాంప్రహెన్షన్ స్కిల్స్ పెరగడానికి ఉపయోగపడతాయి, బేసిక్ థింగ్స్ చుట్టుపక్కల ఉన్న.
అరే గాలిపటం భలే భలే నాకు దొరికింది. పద గాలిపటం ఎగిరేద్దాం. సరే సరే సరే. గాలిపటం రెపరెపలాడుతుంది. అయ్యో గాలిపటం తెగిపోయింది. గాలిపటం ఊరవతలికి ఎగిరిపోతుంది. నది మీదుగా, కొండల మీదుగా, పొలాల మీదుగా ఎగిరిపోయింది. భలే భలే నాకు గాలి.
నీ నాలుగు వైపులో నీరు, నీ నీ నీరే నీరు. ఒక చెట్టు నది నదిలో కొట్టుకుపోతున్నది. దాని మీద రెండు పక్షి పిల్లలు ఉన్నాయి. వాటికి భయమైతున్నది. పిల్లలు.
Up, up in the sky is a cloud. Down in the soil is an earthworm. Light like a petal, heavy like a rock. Over the leaf is a caterpillar. Under the leaf is a dragonfly. Quick.
Swapna మరియు దీపక్ మేళాకు వెళ్ళారు. మేనత్త ఇద్దరికి పది రూపాయలు ఇచ్చింది. మేళాలో ఒక పెద్ద.
దీపజ్యోతిర్జనార్దనః దీపో హరతు మే పాపం దీపజ్యోతిర్నమోస్తుతే. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదం ద్వేషబుద్ధి వినాశాయ ఆత్మజ్యోతిర్నమోస్తుతే. ఆత్మజ్యోతి ప్రదీప్తాయ బ్రహ్మజ్యోతిర్నమోస్తుతే. బ్రహ్మజ్యోతి ప్రదీప్తాయ గురుర్జ్యోతిర్నమోస్తుతే.
कुन्देन्दुतुषारहारधवला या शुभ्रवस्त्रान्विता या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्कर प्रभृतिभिः देवैः सदा।
सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा। जगशिरमौर बनाए भारत वह बल।
అధికారులందరికీ ఆ, శుభోదయం అందరికీ. రూమ్ టు రీడ్ అనేది ఒక స్వచ్ఛంద సంస్థ మేడం. ఆ, దాదాపు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి రెండు వేల పిల్లలందరికీ కూడా ఫస్ట్ క్లాస్ నుంచే పిల్లలందరికీ కూడా రీడింగ్ అనేది రావాలి అనే ఒక మెయిన్ ఆబ్జెక్టివ్తోని దాదాపు సంగారెడ్డి జిల్లాలో రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేశాము. రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేసాం. అందరికీ కూడా రీడింగ్ పైన ఫోకస్ చేయడానికి ఈ సంవత్సరం కొత్తగా వేరే జిల్లాల్లో లేనటువంటి ప్రోగ్రామ్ మన జిల్లాలో ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తున్నాం మేడం. ఆ, మాకు చాలా రూమ్ టు రీడ్ తరపు నుంచి మేము చాలా ధన్యవాదాలు చెప్- చెప్తున్నాం. ఎందుకంటే మాకు ఇంతవరకు ఫుల్ సపోర్ట్ వస్తుంది జిల్లా నుంచి. రెండు వేల పంతొమ్మిది నుంచి అన్ని స్కూల్స్లలో కూడా, ఇంతకుముందు పనిచేసిన స్కూల్స్లలో కూడా చాలా మంచి సపోర్ట్ వచ్చింది. Thank you madam.
Z P H S Kankol head masters, teachers మరియు ఇక్కడికి వచ్చేసిన మండలాధికారులకు, ఇతర అధికారులందరికీ, టీచర్స్కి, చిన్నారులకు, పేరెంట్స్కి, అలానే రూమ్ టు రీడ్ రిప్రజెంటేటివ్స్ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు MPPS కంకోల్లో రూమ్ టు రీడ్ అని రీడ్ అనే సంస్థ లైబ్రరీ ఏర్పాటు చేయడమే కాకుండా దాంట్లో పిల్లలకి ఏ విధంగా ఎటువంటి కంటెంట్ ఉన్న రైటింగ్ ప్రాక్టీస్ కోసం కూడా వర్క్షీట్ బుక్స్ అన్నవి కూడా కంటెంట్ డెవలప్ చేసి ప్రతి స్టూడెంట్కి కూడా ఇవ్వడం జరుగు జరుగుతుంది. లేదా హ్యాపీగా చదువుకుంటున్నారా? మ్యాథ్స్ అర్థమవుతుందా?